Hi friends, welcome to Property Promotion TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 14 ఎకరాల 50 సెంట్లు, 14.5 ఎకరం. ఈ ల్యాండ్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రోడ్ నుండి రేవు పోలవరం రోడ్లో మెయిన్ డబుల్ రోడ్డుకి ఆనుకుని ఉన్న బిట్ అయింది. ఈ చుట్టుపక్కలంతా కూడాను బాగా డెవలప్ అయినటువంటి ల్యాండ్. ప్రస్తుతం మనం చూసినటువంటి ఈ ల్యాండ్లో కొబ్బరి తోట, టేకు మొదలైన పంట ఉంది. ఇంకా పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మా ఛానల్ మెంబర్గా భావించి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు, కొనుగోలు విషయంలో ఛానల్ తరపున పూర్తి సహకారం చేయగలం. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ని పొందాలి అనుకుంటే మీకు ఏ ప్రాంతంలో ల్యాండ్ కావాలి, ఎన్ని ఎకరాలు కావాలి, ఎంత బడ్జెట్లో ఉండాలి మొదలగు వివరాలు తెలిపినట్లయితే మీకు మంచి వ్యవసాయ భూమిని మేము అందించగలం. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే మొత్తం 14.5 ఎకరం ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. పూర్తిగా డెవలప్ అయినటువంటి ల్యాండ్. మెయిన్గా ఈ నర్సీపట్నం నుండి రేవు పోలవరం వెళ్ళే రోడ్డుకు, డబల్ రోడ్డుకు ఆనుకున్న బిట్ అయింది. పవర్ కనెక్షన్ ఉంది. అదేవిధంగా సోలార్ ప్యానెల్ ద్వారా బోర్వెల్ కూడా ఉంది. కొబ్బరి, టేక్ మొదలగు అన్ని పంటలు దీంట్లో ఉన్నాయి. సైట్ డెవలప్ చేస్తుంది. పవర్ కనెక్షన్ కూడా ఉన్నందువల్ల ఈ ల్యాండ్ అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ఖరీదు 50 లక్షల రూపాయలు చెప్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు మీ యొక్క అభిప్రాయం తెలిపినట్లయితే ఈ ల్యాండ్ గురించి ఇంకా పూర్తి వివరాలు చెప్పగలం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.